సినీ ఇండస్ట్రీలో హీరో హీరోయిన్లకు ఎంత క్రేజ్ ఉంటుందో అలాగే కమెడియన్స్ కు కూడా అంతే క్రేజ్ ఉంటుంది. ఒక్కొక్కసారి హీరోల కంటే కూడా కమెడియన్స్ పాత్రే ఎక్కువగా కనిపిస్తూ కడుపుబ్బా నవ్విస్తుంటుంది. అయితే మన టాలీవుడ్ కమెడియన్స్ వాళ్ళ కొడుకులు ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అల్లు రామలింగయ్య గారు. ఇక ఈ పేరు తెలియని వాళ్ళు ఉండరు. ఒకప్పుడు స్టార్ కమెడియన్ గా తెలుగు సినీ ఇండస్ట్రీలో ఓ వెలుగు వెలిగారు. ఆయన తనయుడు అల్లు అరవింద్ గారు. ఈయన ప్రస్తుతం టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో ప్రొడ్యూసర్ గా కొనసాగుతున్నారు. అలాగే అల్లు అరవింద్ కూడా మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన చంటిబాయ్ వంటి సినిమాల్లో కూడా నటించారు. అయితే ఈయన కొడుకు అల్లు అర్జున్ ప్రస్తుతం టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో ఐకాన్ స్టార్ గా ఎదిగారు. ఇక సీనియర్ నటుడు గిరిబాబు. గిరిబాబు గారు టాలీవుడ్ లో కమెడియన్ గానే కాకుండా విలన్ గా కూడా నటించారు. ఇక ఈయనకి ఇద్దరు కొడుకులు బోసుబాబు అలాగే రఘుబాబు. బోసుబాబు హీరోగా ప్రయత్నించి ఆ తర్వాత బుల్లితెరపై సీరియల్స్ లో నటించి తెలుగు ప్రేక్షకులను ఎంతగానో అలరించారు. ఇక మరో తనయుడు రఘుబాబు మాత్రం అయితే టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో విలన్ గా కమెడియన్ గా దూసుకుపోతున్నారు. ఇక మరో సీనియర్ నటుడు చలపతిరావు గారు. అయితే చలపతిరావు గారికి కొడుకు రవిబాబు, ఇద్దరు కుమార్తెలు మాలినీదేవి అలాగే శ్రీదేవి కూడా ఉన్నారు. ఇక ఇందులో రవిబాబు టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో నటుడుగా అలాగే డైరెక్టర్ గా కూడా కొనసాగుతున్నారు. బ్రహ్మానందం గారు టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో టాప్ కమెడియన్ ఎవరంటే బ్రహ్మానందం గారే గుర్తుకు వస్తారు. ఇక టీవీలో ఈయన ఏమి చేయకుండా ఈయన ఫోటో చూసినా కూడా కడుపుబ్బా నవ్వుకునే ప్రేక్షకులు ఇప్పటికీ ఉన్నారు. అయితే ఈయనకు ఇద్దరు కుమారులు గౌతమ్ అలాగే సిద్ధార్థ్. అయితే పల్లకిలో పెళ్లికూతురు అలాగే మరికొన్ని సినిమాలో హీరోగా టాలీవుడ్ లో నటించారు. అయితే అనుకున్నంత సక్సెస్ రాలేదనే చెప్పాలి. ఇక రెండో కుమారుడు సిద్ధార్థ్ తాజాగా పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. అయితే ఈయన సినీ ఇండస్ట్రీకి పూర్తిగా దూరంగా ఉన్నారు. ఇక టాలీవుడ్ లో విలన్ గా, ఇక ఆ తర్వాత ఇక ఆ తర్వాత కమెడియన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఇలా అన్ని విభిన్న పాత్రల్లో నటించి మెప్పించిన నటుడు కోట శ్రీనివాసరావు గారు. అయితే ఈయన కొడుకు కోట ప్రసాద్ ముప్పై తొమ్మిది సంవత్సరంలో అతి చిన్న వయసులో ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయారు. ఇక కమెడియన్ ఎంఎస్ నారాయణ గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. నువ్వు నాకు నచ్చావు ఇలా మరెన్నో సినిమాల్లో కమెడియన్ గా ప్రేక్షకులను కడుపుబ్బ నవ్వించారు. ఇక ఈయన కుమారుడు విక్రమ్ నారాయణ. అయితే ఈయన ప్రొడ్యూసర్ గా మారి కొడుకును హీరోగా చేశారు. అయితే అనుకున్నంత సక్సెస్ కాలేదని చెప్పాలి. అయితే బాబు మోహన్ గారికి ఇద్దరు కుమారులు. అయితే ఈయన కుమారుడు ఓ రోడ్డు ప్రమాదంలో మరణించారు. ఇక తెలుగు సినీ ఇండస్ట్రీకి కమెడియన్ పాత్రలో హీరోగా నటించు తెలుగు ప్రేక్షకులను అలరించిన నటుడు రాజేంద్ర ప్రసాద్ గారనే చెప్పాలి. ఇక ఈయన కొడుకు పేరు బాలాజీ. అయితే ఈయన సినీ ఇండస్ట్రీకి చాలా దూరంగా ఉన్నారు. టాలీవుడ్ లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా కమెడియన్ గా నటించిన ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారికి ఒక కుమారుడు ఉన్నారు. ఆయన పేరు రవితేజ బ్రహ్మ. సాఫ్ట్వేర్ లో స్థిరపడి సినీ ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నారు. ఇక టాలీవుడ్ కమెడియన్ ఆలీకి ఇద్దరు కుమార్తెలకు కుమారుడు ఉన్నారు. ఇటీవలే పెద్ద కూతురు పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ఇక ఆ తర్వాత ప్రస్తుతం ఆమె అమెరికాలో సెటిల్ అయ్యారు. అయితే రెండో కూతురు అలాగే కొడుకు కూడా ప్రస్తుతం చదువుకుంటున్నారు. ఇక రాబోయే రోజుల్లో ఆలీ కొడుకు సినీ ఇండస్ట్రీకి పరిచయం అవుతారేమో చూడాలి. ఇటు బుల్లితెరపై అటు వెండితెరపై కమెడియన్ గా రాణిస్తున్న నటుడు ఎవరంటే ధనరాజ్. ఇక ఈయనకి ఇద్దరు కుమారులు కాగా ప్రస్తుతం చదువుకుంటున్నారు. ఇక టాలీవుడ్ లో ఫేమస్ కమెడియన్ లో లక్ష్మీపతి గారు కూడా ఒకరు. అయితే లక్ష్మీపతికి సీనియర్ డైరెక్టర్ శోభన్ స్వయాన తమ్ముడు అవుతారు. అయితే మహేష్ బాబు బాబీ, ప్రభాస్ వర్షం సినిమాలకు శోభన్ దర్శకత్వం వహించిన విషయం తెలిసిందే. అయితే శోభన్ కొడుకులు ఇద్దరు కూడా టాలీవుడ్ లో హీరోగా రాణిస్తున్నారు. పెద్ద కుమారుడు సంతోష్ శోభన్ గోల్కొండ స్కూల్ తో చైల్డ్ ఆర్టిస్ట్ గా ఎంట్రీ ఇచ్చి ఇక ఆ తర్వాత పేపర్ బాయ్, ఏక్ మినీ కథ, అన్ని మంచి శకునములు వంటి సినిమాల్లో నటించారు. ఇక అతని తమ్ముడు సంగీత్ శోభన్ కూడా నటుడుగా రాణిస్తున్నారు. తాజాగా మేడ వంటి సినిమాల్లో హీరోగా నటించి తన సత్తా చాటుతున్నారు. మరి వీరిలో మీకు ఇష్టమైన కమెడియన్ ఎవరో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.